ఈరోజు రైతాంగాన్ని ప్రభుత్వం పూర్తిగా పెడచెవిన పెడతా ఉంది. గత రబీ సీజన్లో సన్నవారి ధాన్యానికి బోనస్ ఇస్తా అన్నారు, ఇప్పటికీ బోనస్ ఇవ్వడం లేదు. గత రబీ సీజన్లో వడగండ్ల వాన పడి, అకాల వర్షాలు పడి అనేకమైన పంట నష్టం జరిగింది. అయినా కానీ కూడా ఇప్పటికీ ఆ నిధులు కేటాయించలేదు, రైతులను ఆదుకోవడం లేదు. ఈ రైతు బంధు కూడా రబీ సీజన్ చాలా పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది, ఇప్పటికీ రైతు బంధు ఊసు లేదు. ఈ ఖరీఫ్ సీజన్లో మొన్న అమ్మిన ఖరీఫ్ సీజన్లో కూడా బోనస్ ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు, ఇప్పటికి కూడా ఏ రైతుకు బోనస్ రావడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా, అంతేకాకుండా నిన్న మినిస్టర్ గారు యూరియా కొరత లేదని చెప్తా ఉన్నాడు. మరి యూరియా కొరత లేదని చెప్పడం ఎంత అవమానం, రైతులను అవమానించడమే. ఎందుకంటే యూరియా అనేది కేవలం యాప్ ద్వారా ఒక సంచి రెండు సంచులు ఇస్తామని చెప్పేసి రైతాంగాన్ని పూర్తిగా నట్టేట ముంచుతా ఉన్నారు. ఎక్కడ కూడా యూరియా లేదు. అనేక ఎక్కడ ఒక లారీ వస్తే అనేక మంది లైన్ పట్టినా, పొద్దున్న ఇంత చలిలో కూడా లైన్లు పట్టినా ఒక బస్తా రెండు బస్తాలు మాత్రమే దొరుకుతున్నది. ఈ యూరియా అనేది మేము స్టాక్ పెట్టుకోవడం లేదు, దాన్ని తినడం కూడా తినరు ఎవరు, రైతు ఏ ఏ మనుషులు కూడా తినరు. కేవలం పంటల కోసమే, మేము పండించడానికి కోసమే దాన్ని వాడతాం తప్ప వేరే వేరే రకంగా వాడరు. కాబట్టి యూరియా అనేది కొరత కొరత మీరు ప్రభుత్వాలు సృష్టిస్తున్నాయి, రైతులు కాదు. కాబట్టి ఇప్పటికైనా యూరియా కొరత లేకుండా ఇవా ఇలాంటివన్నీ కూడా రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇకనైనా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.